కర్నూలు నగర శివారులోని జగన్నాథ గట్టు శివనామస్మరణతో మారిమోగిపోతోంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ వెలిసిన రూపాల సంగమేశ్వర స్వామి ఆలయం భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆలయ ఈవో గురురెడ్డి తెలిపారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూలైన్లు, బారికేడ్లు ఏర్పాటు చేశారు. వాహనాల పార్కింగ్ కోసం ప్రత్యేక స్థలాలను కేటాయించారు. ముఖ్యంగా ఆదివారం రాత్రి జరిగే శివరాత్రి జాగరణ కోసం ఆలయ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తాగునీరు, ఇతర కనీస సౌకర్యాల విషయంలో ఎక్కడా లోటు లేకుండా చర్యలు తీసుకున్నట్లుగా తెలిపారు.
అవతల నుంచి అవతలకి ఇచ్చుకోవాలి, మిగతా రాకూడదు మాట.
మెడికల్ డిపార్ట్మెంట్.
అవతల నుంచి అవతలకి ఇచ్చుకోవాలి, మిగతా రాకూడదు మాట.